కాకినాడ జిల్లాలో వాతావరణం ఆకస్మికంగా చల్లబడింది. కాకినాడ నగరంలో వాతావరణ మార్పు ప్రభావంతో భారీగా వడగళ్ల వాన కురిసింది. భారీ వర్షంతో రహదారులు నీట మునిగాయి. అక్కడక్కడ విద్యుత్కు అంతరాయం కలిగింది. కాకినాడ జిల్లాలో వాతావరణం ఆకస్మికంగా చల్లబడింది. కాకినాడ నగరంలో వాతావరణ మార్పు ప్రభావంతో భారీగా వడగళ్ల వాన కురిసింది. భారీ వర్షంతో రహదారులు నీట మునిగాయి. అక్కడక్కడ విద్యుత్ కూడా అంతరాయం కలిగింది. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, మరి కాకినాడలో ఇలా అకస్మాత్తుగా కురిసిన వర్షానికి అయితే కాకినాడ పట్టణంలో చూసుకుంటే పరిస్థితి ఎలా ఉంది? అలాగే రైతన్నల పరిస్థితి ఎలా ఉంది?
Thank you అర్చన. ఏవైతే వాతావరణ శాఖ ఇచ్చిన వివరాల ప్రకారం ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇటు శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పి ఉధృతంగా ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే పొలంలో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశుగొర్రె గొర్రెల కాపర్లు చెట్ల కింద అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఉండాలని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించిన నేపథ్యంలో సురక్షితమైన సురక్షితమైన భవనాల్లో కూడా ఆశ్రయ ఆశ్రయం పొందాలని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లా సంబంధించి ఇటు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న కాకినాడ జిల్లాలో, కాకినాడ నగరంలో అకస్మాత్తుగా మారిన వాతావరణం అయితే ఒక పక్క జిల్లాలో జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో కొన్ని ప్రాంతాల్లో అయితే గాలి దుమారం లేదని చెప్పుకోవచ్చు. అయితే వాతావరణం మార్పు ప్రభావంతో భారీ వడగాలుల వానైతే పడింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే వర్షం ప్రభావంతో అయితే మొత్తం రహదారులన్నీ నీటి మునిగిన పరిస్థితి కనబడింది. మరోపక్క నగరంలో అక్కడక్కడ విద్యుత్ అంతరాయం కూడా కలిగిన పరిస్థితి కనబడింది. మరోపక్క చూసుకుంటే ఇటు రూరల్ ప్రాంతాల్లో ఉన్న పలు చోట్ల అయితే ఎక్కడైతే భారీ వృక్షాలు కూలిపోవడం, ఎక్కడైతే ఈ వర్షాలకి కూలడంతో అయితే ఒక పక్క ట్రాఫిక్ జామ్ అయితే పరిస్థితి కనబడింది. మరో పక్క తీవ్ర ఇబ్బందులు అయితే వాహనదారులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి కనబడింది. ముఖ్యంగా చూసుకుంటే ఈవేళ ఉదయం నుంచి వర్షం ఉన్న ఏవైతే తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో సాయంత్రం ఒక్కసారిగా వడగాలుతో కూడిన వర్షం ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిపడడంతో పక్క ఏవైతే రహదారులన్నీ పూర్తిగా అయితే ఆ నీట మునిగి మరో పక్క ఏవైతే భారీ వృక్షాలు అయితే రోడ్లు పడి ఏవైతే వాహనదారులు పూర్తిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి కనబడని చెప్పి చెప్పుకోవచ్చు అర్చన.
అయితే రాజేష్, మరి ఈ వర్షం ఎంత సమయం పాటు పడింది? అలాగే ముందుగా వాతావరణ శాఖ అధికారులు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారు? ఎందుకంటే మీరు చెప్తున్నారు శ్రీకాకుళం, విశాఖ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉరుములు, మెరుపులు అలాగే పిడుగులు పడే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు అన్నారు కదా. ఇంతవరకు ఇక్కడ కాకినాడకి సంబంధించి కానీ లేకపోతే ఉత్తరాంధ్రకి సంబంధించి కానీ వాతావరణ శాఖ ఎలాంటి అలర్ట్ జారీ చేసింది, ఎలాంటి సమాచారాన్ని ఇచ్చింది రాజేష్?
ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఇటు ఉత్తరాంధ్ర సంబంధించి ఇటు శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాలలో పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించిన నేపథ్యంలో వీరు అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు రాజమహేంద్రవరం, అలాగే అమలాపురం, ఇటు కాకినాడ జిల్లా మూడు జిల్లాలుగాను ఏవైతే అంటే ఇటుపక్క కోనసీమ జిల్లాలో భారీ వృక్షాలు అలాగే అలాగే ఆ ఏవైతే పంట పొలాలు ఉంటాయి కాబట్టి ఈ పంట పొలాలు ఈ యొక్క వర్షాలకైతే ఒక్కసారిగా నీటి మునగతో అయితే రైతులు అయితే ఆవేదన చెప్పి ఆవేదన చెప్పే పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే వాతావరణ శాఖ వెల్లడించినప్పటికీ అంటే ఏవైతే ఒక్కసారిగా అంటే ఈ ఒక్కసారిగా వడగాల వర్షాలు రావడంతో ఒక్కసారిగా ప్రజలైతే మాత్రం అంటే అపరమైతే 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 అయినప్పటికీ కూడా ఏవైతే రోడ్లపై అయితే భారీ వర్షాలు పడడంతో ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ అంతరాయం అయితే పూర్తిగా కలిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అంటే ఏవైనప్పటికీ అంటే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఒక్కసారిగా అంటే సుమారు ఆ మూడున్నర సమయం నుంచి ఐదున్నర సమయం వరకు అంటే ఎడతెరిపి వర్షం ఒక్కసారిగా పడడంతో అయితే ప్రజలైతే ఒక భయాందోళనకు గురయ్యని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా అంటే దీనికి అంటే ఒక్కసారిగా ఏవైతే ఆ ఈ ఉరుములతో కూడిన వర్షం పడడంతో ఒకసారిగా ట్రాఫిక్ అంతరాయం, మరో పక్క ఏవైతే ఈ ఎలక్ట్రికల్ పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ సంబంధించి ఎలక్ట్రికల్ కరెంట్ అంతరాయం కలగడం, మరో పక్క ఎలక్ట్రికల్ వైర్లు పడిపోవడం, అంటే ఇటువంటి ఒకసారిగా ఈ ఘటన చేసుకో చోటు చేసుకోవడంతో ఆ అంటే అంటే కాకినాడ సంబంధించి కాకినాడ పేరుకే స్మార్ట్ సిటీ కానీ ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా డ్రైన్ సమస్యలు, మరో పక్క పూర్తిగా అంటే రోడ్లైన జలమైన ఇప్పటికైనా ఆ కార్పొరేషన్ అధికారులు పేరుకే స్మార్ట్ సిటీ అని చెప్పే అధికారులు అయితే వారు ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టి ఇటువంటి నీటి నీటి మునగకుండా ఇప్పటికే దృష్టి పెట్ట దృష్టి సారించాలని చెప్పి కాకినాడ ప్రజానీకం అలాగే స్థానికులు అయితే కోరే పరిస్థితి కనబడి చెప్పుకోవచ్చు.
ఓకే రైట్ రాజేష్, మీరు చెప్తున్నారు అకస్మాత్తుగా కురిసిన వర్షానికి ఎక్కడికక్కడే నీళ్లన్నీ చేరుకున్నాయి, అసలు నీళ్లు వెళ్లే మార్గం లేదు. మరి ఎప్పటికైనా రహదారులు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, దానిపైన దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఆ తక్షణ అవసరం అయితే ప్రభుత్వానికి ఉందని చెప్తున్నారు. Right Rajesh, thank you very much.